ప్రశ్న ఏదైనా ప్రేమతో బదులిస్తే మనం గడిపే ప్రతిరోజు అందంగా ఉంటుంది. బదులిచ్చే విధానంతో సగం ప్రపంచాన్ని గెలిచేయొచ్చు. అదృష్టం అంటే ధనం, ఆస్తులుండటం కాదు. చేతి నిండా పని, కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్ర, కష్టసుఖాలను పంచుకునే స్నేహితులుండటమే. ఒకే ఒక్కరోజు బ్రతికే పువ్వు తల ఊపుతూ విరబూసే నవ్వుతూ ఉంటే నూరేళ్ళు బ్రతికే మనం చిరునవ్వుతో బ్రతకలేమా? బ్రతికేద్దాం నేస్తమా, ఉన్నది ఒకటే జీవితం. నీ జీవితమే నీకు టీచర్. నీ జీవన గమనంలో అది నిరంతరం పాఠాలు నేర్పుతూనే ఉంటుంది. నీవు నిజంగా జీవితాన్ని ప్రేమిస్తే సమయాన్ని వృధా చేయవద్దు. ఎందుకంటే జీవితాన్ని నిర్దేశించేది సమయము మాత్రమే. ఒకసారి మోసపోతే అది మన తప్పు కాదు. రెండోసారి కూడా మోసపోతే అది ఖచ్చితంగా మన తప్పే అవుతుంది. నీకు సాయం చేసిన వాడిని మర్చిపోకు. నిన్ను ప్రేమించే వారిని ద్వేషించకు. నిన్ను నమ్మిన వారిని మోసం చేయకు. భరించలేకపోతున్నానని అనుకుంటే దాన్ని ఎదిరించి పోరాడు. పోరాడలేకపోతున్నాను అనుకుంటే దాన్ని భరించి బతుకు. ఓటమి నీ రాత కాదు, గెలుపు ఇంకొకరి సొత్తు కాదు. నిన్నని మరచి నేటిని తలిచి శ్రమించు, నీ ఆశయమును సాధించు. నీ బాధ్యతలను నీవు సరిగ్గా గ్రహించినప్పుడు నీ ఆశయాలను పూర్తి చేసుకోవాలనే పట్టు నీలో కనిపిస్తుంది. విజేత ఎప్పుడూ విజయాలతో నిర్మింపబడడు. తన విశ్వాసాన్ని నిరంతరం నిలబెట్టుకోవడం ద్వారా తయారవుతాడు. జీవితంలోని కొన్ని క్షణాలు జ్ఞాపకాలుగా మారినప్పుడు పడే బాధ చాలా కష్టమైంది. మనతో ఉన్నప్పుడే వాటి విలువ గుర్తించాలి. అందమైన జీవితం వెతికితే దొరకదు, మనం నిర్మిస్తే తయారవుతుంది. గొప్ప పనులు చేయలేని వారు చిన్న పనులు గొప్పగా చేయడం ద్వారా ఆనందాన్ని పొందవచ్చు. ఆశని ఎప్పుడూ కోల్పోవద్దు. మనం ఈ రోజుకి ఆశయాలే మనం ఊహించే రేపటి వాస్తవాలు. జీవితం మనకు చాలా అనుకూలంగా మారుతుంది. దానికి కావలసింది కేవలం మన అంగీకారము మాత్రమే. మన జీవితాశయము జీవితాన్ని గడిపేయడం కాకుండా దాన్ని వృద్ధి చేయడానికే ఉండాలి.
జీవితం నీకు ఏమిచ్చిందో సరిగ్గా గమనించగలిగితే జీవితం నీకు చాలా ఇస్తుంది. జీవితంలో అన్నీ కోల్పోయిన భవిష్యత్తులో మాత్రం మిగిలి ఉంటుంది. దానిని జాగ్రత్తగా నిర్మించుకోవాలి. ఒక దీపాన్ని వేలాది జ్యోతులు వెలిగించినా దాని కాంతి ఏమాత్రం తగ్గనట్టే ఎదుటి వారితో సంతోషాన్ని పంచుకుంటే మనకు తరిగేది ఏమీ ఉండదు. స్వేచ్ఛ విలువైనది. దాన్ని మితంగా లెక్క ప్రకారము అవసరమైనంత మేరకే వాడుకోవాలి. వంద మాటలు చెప్పే కంటే ఒక మంచి పని చేసి చూపించడం మేలు. శత్రువులను వదిలించుకోవాలంటే వాళ్ళను స్నేహితులుగా చేసుకోవడం కన్నా మంచి మార్గము లేదు. విజయం అంటే ఆశించిన దాన్ని సాధించడం కాదు, సాధించాల్సిన దాన్ని ఆశించడం. వైఫల్యం నిరాశకు కారణం కాకూడదు, కొంత ప్రేరణకు పునాది కావాలి. ఇతరుల తప్పులను ఎంచడంతోటే నిరంతరం మునిగి తేలేవారు తమలోని లోపాలను గుర్తించలేరు. దుర్మార్గులతో స్నేహం మంచిది కాదు, అలాగే విరోధం మంచిది కాదు. పాము ప్రేమగా కరిచినా కసిగా కాటు వేసినా ప్రమాదమే కదండి. మరీ తియ్యగా ఉంటే నిన్ను మింగేస్తారు, మరీ చేదుగా ఉంటే ఉమ్మేస్తారు. పానకంలో మునిగిన గరిటెకు తీపి తెలియనట్లే జ్ఞానుల మధ్య ఉన్న మూర్ఖుడు ఎప్పటికీ ఏమీ నేర్చుకోలేడు. నయం కాని వ్యాధి కన్నా మరణం, దుష్టులతో స్నేహం కన్నా ఒంటరితనం, యోగ్యత లేని పొగడత కన్నా నింద మేలైనవి. చింతకు చితికు తేడా సున్నా. చితి నిర్జీవులను కాలిస్తే చింత సజీవులను దహించివేస్తుంది. కేవలం ఊహలతో కాలం గడిపితే ప్రయోజనం ఉండదు. నారు పోసినట్లు ఊహించినంత మాత్రాన పంట పండదు కదండి. గడ్డాలు పెంచుకున్నంత మాత్రాన జ్ఞానం వస్తుందనుకుంటే గొర్రెలన్నీ మహాజ్ఞానులే. నిన్నటి కంటే నేడు నీ వివేకం పెరగకపోతే నీ జీవితంలో ఒకరోజు వ్యర్థమైపోయిందని తెలుసుకో. తప్పు చేశారని ప్రతి ఒక్కరిని ద్వేషిస్తూ పోతే ప్రేమించడానికి ఎవరు మిగలరు. ఓడిపోతున్నామని తెలిసిన క్షణంలోనూ ఉత్సాహాన్ని కోల్పోయిన వారే నిజమైన ధైర్యవంతులు.
ప్రశంసలకు మరీ ఎక్కువగా పొంగిపోవడం అంటే విమర్శ నిన్ను అంత తీవ్రంగానూ బాధ పెట్టగలదని అర్థం. ఏ ఆయుధాలు వాటంతట అవి హానికరం కాదు. కోపాల్ని నియంత్రించుకోలేని మనిషి చేతిలో పడ్డప్పుడు మాత్రమే అవి హానికరంగా మారుతాయి. స్వభావాన్ని బట్టి అభిరుచులుంటాయి. కోయిల మామిడి పండ్లను ఇష్టపడితే కాకి వేప పండ్లను తింటుంది కదా. కత్తి చేసే గాయం కన్నా మాట చేసే గాయం లోతెక్కువ. స్నేహాన్ని నటించే మోసగాడి కన్నా ద్వేషాన్ని వెలుగెత్తే శత్రువు మేలు. ఎగతాళి చేయడం, వ్యంగ్యంగా మాట్లాడటం వాదనలో సత్తా లేదనడానికి రుజువులు. నింద నిజమైతే తప్పక దిద్దుకో, అబద్ధమైతే నవ్వేసి ఊరుకో. ఏ ఒక్కరోజు కూడా నీకు సమస్యలు ఎదురు కాలేదంటే నువ్వు తప్పు మార్గంలో పయనిస్తున్నావని అర్థం. కష్టాలు బలహీనుని పడగొడతాయి, బలవంతుణ్ణి అభివృద్ధి చేస్తాయి. కాకులతో కలిసి తిరిగితే పావురము రూపుమారకపోవచ్చు, కానీ బుద్ధి మారుతుంది. మన కోసం మనం చేసే పని మనతోనే అంతరించిపోతుంది. పరుల కోసం చేసే పని శాశ్వతంగా నిలిచిపోతుంది. ఒక మనిషికి మరొక మనిషికి మధ్య గల తారతమ్యం ఆత్మవిశ్వాసం ఉండటం, ఆత్మవిశ్వాసం లేకపోవడం అనే భేదం వలన కలుగుతుందని మనం గుర్తించవచ్చు. అనాలోచితంగా తొందరపడి ఏ పని చేయరాదు. చిత్తశుద్ధి, పట్టుదల, ఓర్పు ఈ మూడు కార్యసిద్ధికి ఆవశ్యకం. కానీ ప్రేమ ఈ మూడిటి కన్నా ఆవశ్యకం. ఏ కార్యాన్ని సాధించాలన్నా పవిత్రత, సహనం, పట్టుదల, ప్రేమ అవసరం. మీరు మీ వ్యక్తిత్వాన్ని కాపాడుకోవడమే ఆత్మగౌరవం. చూశారు కదండి, ఇవండి ఈరోజు మంచి మాటలు. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగమని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ అండ్ మరిన్ని వెరైటీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. See you on next video. Thank you for watching.